ఆంధ్రప్రదేశ్కి అయితే ఒక బిగ్ అచీవ్మెంట్ గూగుల్తో ఒప్పందం. ఇది పక్క రాష్ట్రాల మంత్రులు కూడా దీని మీద చర్చించి దీని మీద వ్యాఖ్యలు చేసే పరిస్థితి వచ్చింది. తాజాగా కర్ణాటక మంత్రి కీలక వ్యాఖ్యలు చేశారు. గూగుల్తో జరిగిన ఒప్పందం నేపథ్యంలో టెక్ దిగ్గజం గూగుల్ విశాఖపట్నంలో one gigabit hyper scale data center ఏర్పాటు మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో అక్టోబర్ పద్నాలుగున ఢిల్లీలో ఒక ఎంఓయూ కుదుర్చుకున్న నేపథ్యంలో ఏపీని టెక్నాలజీ హబ్గా తీర్చిదిద్దే విషయంలో ఒక కీలక అడుగైతే వేస్తున్నారు అనేది. అయితే ఈ విషయంలో కర్ణాటకలో పొలిటికల్ వార్కి తెరలేపారు. దీంతో అక్కడి IT మంత్రి కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. విశాఖ గూగుల్ తరలి వచ్చే విషయం కర్ణాటక రాజకీయాల్లో ఒక చర్చకు తెరలేపిందని చెప్పాలి. గూగుల్తో ఏపీలోని కూటమి ప్రభుత్వం ఎంఓయూ కుదుర్చుకున్న నేపథ్యంలో ఇది కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వ ఫెయిల్యూర్గా అక్కడ ప్రతిపక్షాలు అయితే చెప్తున్నాయి. ఇందులో భాగంగా కర్ణాటకకు నష్టం, ఆంధ్రాకు లాభం అని మొదలుపెట్టి కీలక వ్యాఖ్యలు చేశారు చిక్బల్లాపూర్ ఎంపీ కె సుధాకర్. ఈ నేపథ్యంలో ఎక్స్ వేదికగా స్పందించారు. ఒకప్పుడు ప్రపంచ టెక్ దిగ్గజాలకు ఇష్టమైన గమ్యస్థానంగా ఉన్న బెంగళూరు కర్ణాటక ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వ ఉదాసీనత, అహంకారం, విధాన పక్షవాతం కారణంగా తమ స్థానాన్ని కోల్పోతున్నామని చెప్పారట. ఆంధ్ర ప్రపంచ స్థాయి పెట్టుబడులను ఆకర్షిస్తుంటే కర్ణాటక అవకాశాలు, ఉద్యోగాలు వేరే చోటకి తరలిపోవడాన్ని కూడా ఇక్కడ గమనిస్తున్నారు. అయితే ఈ వ్యవహారం మీద కర్ణాటక ఐటీకి మంత్రి ప్రియాంక ఖర్గే స్పందించారు. ఈ సందర్భంగా గూగుల్కు ఆంధ్రప్రదేశ్ అందించే ప్రోత్సాహకాలు కూడా ప్రస్తావించారు. వాటిలో ఇరవై రెండు వేల కోట్ల సబ్సిడీలు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రాయితీ భూమి, twenty five percent free water subsidy, ఉచిత విద్యుత్ వంటి వాటితో పూర్తి స్టేట్ జిఎస్టి రియంబర్స్మెంట్ కూడా ఉంటాయని చెప్పుకొచ్చారు. దేశంలో ఏ రాష్ట్రమైనా ఇన్ని ఆఫర్స్ ఇస్తుందా అని కూడా ఆయన ప్రశ్నించారట. అలాగే మరోవైపు ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్లు, విమర్శిస్తున్నట్లు IT కంపెనీలు కర్ణాటక నుండి తరలిపోతుంటే గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ ఈ సంవత్సరం పది లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించి ఉండేది కాదు అనేది కర్ణాటక హోంమంత్రి పరమేశ్వర్ వ్యాఖ్యానించారు. మొత్తం మీద ఏదేమైనా ఈ వ్యవహారం మీద డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ కూడా స్పందించారు. ఆంధ్ర మంత్రి నారా Lokesh లేదా మరెవరి వ్యాఖ్యలకు తాను స్పందించదలుచుకోలేదని, మొట్టమొదటి మౌలిక సదుపాయాలు, మానవ వనరుల నుండి ఆవిష్కరణ, స్టార్టప్ల వరకు బెంగళూరులో అన్నీ ఉన్నాయి. సుమారు రెండు లక్షల మంది విదేశీయులు సహా దాదాపు ఇరవై ఐదు లక్షల మంది ఇక్కడ పనిచేస్తున్నారు. ఇదే సమయంలో కేంద్రానికి బెంగళూరు ముప్పై నుంచి నలభై శాతం ఆదాయం కూడా అందిస్తుంది. అద్దె కార్యాలయాల నుండి పనిచేస్తున్న అనేక విదేశీ కంపెనీలు ఇప్పుడు తమ సొంత క్యాంపస్లను కూడా ఏర్పాటు చేస్తున్నాయి. అదే బెంగళూరు శక్తి, దేశంలో ఏ రాష్ట్రం దీనికి సాటి రాదు అని చెప్పారు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పందాలతో పక్క రాష్ట్రాలు కూడా గడగడలాడుతున్నాయి. వాళ్ళు ఇచ్చే సదుపాయాలను, వెసులుబాట్లను కూడా చెప్పుకోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది.